South super star Prabhas horror comedy cinema the Raja Saab త్వరలో ప్రపంచవ్యాప్తంగా సందడి చేయబోతుంది. ఈ సినిమా కోసం ప్రభాస్ ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడో తెలుసా? ప్రభాస్తో పాటు సిక్స్ స్టార్స్ పారితోషికం ఎంత? ప్రభాస్ హీరోగా నటించిన సినిమా the Raja Saab. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలో ప్రభాస్ రాజాసాబ్ కోసం ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాడో తెలుసా? మీడియా కథనాల ప్రకారం ప్రభాస్కు రాజాసాబ్ కోసం నిర్మాతలు వంద కోట్లు ఇచ్చినట్టు సమాచారం. The Raja Saab సినిమాలో సంజయ్ దత్ ప్రభాస్తో స్క్రీన్ షేర్ చేసుకోనున్నారు. ఈ సినిమా కోసం సంజయ్ దత్కు ఐదు నుంచి ఆరు కోట్లు ఇచ్చినట్లు సమాచారం. The Raja Saab సినిమాలో ప్రభాస్ జోడీగా నిధి అగర్వాల్ ఈ సినిమా కోసం దాదాపు ఒకటిన్నర కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు సమాచారం. ఈ సినిమాలో మాళవిక మోహనన్ రెండు కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. మరో బాలీవుడ్ స్టార్ నటుడు అనుపమ్ ఖేర్ నటించినందుకు ఆయన కోటి రూపాయల పారితోషికం ఇచ్చినట్లు సమాచారం. దక్షిణాది సినిమాలో స్టార్ కమెడియన్గా వెలుగు పొందిన బ్రహ్మానందం ఈ మధ్య సినిమాలు చేయడం తగ్గించారు. గెస్ట్ రోల్స్కే పరిమితం అవుతున్నారు. బ్రహ్మానందం ఈ సినిమా కోసం ఎనభై లక్షలు తీసుకుంటున్నట్టు సమాచారం. సౌత్లో చాలా తక్కువ టైంలో కమెడియన్గా ఎదిగిన యోగి బాబు ఈ సినిమా కోసం అరవై లక్షల వరకు ఛార్జ్ చేసినట్టు సమాచారం. సౌత్ సినీ పరిశ్రమలో అందం, అభినయంతో ప్రేక్షకులను ఎంతగానో అలరించిన మీనా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన మీనా వైవాహిక జీవితం తర్వాత కూడా సినిమాలను విడిచిపెట్టి మీనా కుటుంబాన్ని, కెరీర్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగారు. అయితే భర్త మరణంతో ఆమె జీవితంలో భారీ లోటు ఏర్పడింది. అప్పటి నుంచి ఆమె తన కుమార్తెతోనే జీవితం గడుపుతుంది. భర్త మరణించిన తర్వాత మీనా రెండో పెళ్లి చేసుకుంటున్న ప్రచారం చాలా కాలంగా సోషల్ మీడియాలో నడుస్తూనే ఉంది. ఎవరు విడాకులు తీసుకున్నా, ఎవరి వ్యక్తిగత జీవితం మారినా దానికి మీనానే కారణమని వార్తలు రావడం ఆమెను అసహనానికి గురి చేసినట్టు తెలుస్తోంది. ఇటీవల ఈ రూమర్లు పీక్స్కి చేరడంతో మీనా స్వయంగా స్పందిస్తూ క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం నేను నా పాపతో ఎంతో సంతోషంగా ఉన్నాను. నా పెళ్లి గురించి వస్తున్న వార్తలన్నీ అవాస్తవాలు. ఏ హీరో విడాకులు తీసుకున్నా అతనితో నా పెళ్లి అంటూ రాస్తున్నారు. ఇవన్నీ తప్పు. నేను ఇప్పుడు దృష్టి పెట్టింది నా కెరీర్ పైనే. కంటెంట్ బాగుంటేనే సినిమా చేస్తాను. పాత్రలో సంతృప్తి లేకపోతే నో చెప్తానని మీనా పేర్కొంది. ఇప్పటికైనా క్లారిటీ వచ్చేసిందా? ఎంత పెద్ద స్టార్ హీరోయిన్ అయినా సరే తమ ఫేవరెట్ హీరోతో ఒక్కసారైనా స్క్రీన్ షేర్ చేసుకోవాలని డ్రీమ్ ఉండటం కామన్. ఆ ఛాన్స్ వస్తే చాలు కథ ఏంటి, క్యారెక్టర్ ఏంటి అని కూడా ఆలోచించరు. వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు నటి రాశిఖన్నా విషయంలో కూడా సేమ్ సీన్ రిపీట్ అయ్యింది. మామూలుగా అయితే రాశిఖన్నా కథ నచ్చితేనే సినిమాకు ఓకే చెప్తుంది. కానీ హరీష్ శంకర్ డైరెక్షన్లో వస్తున్న పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ విషయంలో మాత్రం కథ గురించి అస్సలు ఆలోచించలేదట. స్క్రిప్ట్ వినకుండానే ఈ ప్రాజెక్టుకు సైన్ చేశానని రాశి ఓపెన్గా చెప్పేసింది. దీనికి మెయిన్ రీజన్ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో నటించాలనే కోరిక ఎప్పటి నుంచో ఉందని, ఆ స్టార్డమ్ క్రేజ్ చూసి బ్లైండ్గా ఓకే చెప్పేశానని తెలిపింది.